హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా బత్తాయి చెట్లకు నీళ్ళు పెడుతున్నాం.
నిన్న మొన్నటి నుంచి మూడు రోజులు అయినా
వీడికి మూడు రోజుల బత్తాయి చెట్లకు నీళ్ళు నీళ్ళు
వీడికి మూడు రోజులాయే.
కాలువలు చేసి వార పెడుతున్నాం అంటే కోసుకో
కాలు కాలువలు చేసి పారబెడదామంటే నీళ్ళు ఎక్కడంటే అక్కడ కోసుకో కోసుకో పోతాయని పారబెడతలేము.
దానికన్నా కోసుకో.
ఇక సింగిల్ పేస్ పైప్ తోటి ఇక ఇలా వారబెడుతున్నాం. అందుకోసమని.
డ్రిప్పుకి అప్లై చేసి నాలుగు సంవత్సరాలకు వచ్చి గవర్నమెంట్ నుంచి అయితే ఏమాత్రం ఇస్తలేదు. ఇప్పుడు కొత్త గవర్నమెంట్ అన్న వచ్చింది అంటే ఆ గవర్నమెంట్ కూడా ఏమో ఏమంటలేరు. ఇప్పుడైతే ఇక కాలువలు చేసి ఇట్లా వారబెడుతున్నాము. ఇక ఎక్కడంటే అక్కడనే ఇట్లా వలిగిపోతున్నాయి పారబెడుతుంటే. అక్కడ మాన్సూన్ ఏమో పైపుతోటి వారబెడుతున్నాం, నేను ఇక్కడనేమో ఇక కాలువలు చేసి పారబెడుతున్నాం. మీ వద్ద ఎవరితోనైనా ఉంటే పాతది బత్తాయి చెట్లది మా డ్రిప్ పైపు ఉంటే మాకు ఫోన్ చేసి చెప్తే మేము తీసుకుంటాము. ఉత్తగా ఏం కాదు పైసలకే. నా ఫోన్ నంబర్ ఇందులో ఉంటుంది, యూట్యూబ్లో ఉంటుంది, మీరు చూసి ఫోన్ చేయండి. ఇక చెట్లు మొత్తం ఇట్లా ఓడిబట్టి ఇక పూత మొత్తం ఈ మాదిరిగా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇక కొన్ని చెట్లు ఇట్లా పూత వచ్చినాయి. ఇక మరి కొన్ని చెట్లు ఏమో ఇక ఇట్లా ఉండే, ఇక ఇట్లా కాసిన కాయలన్నీ కనిపిస్తున్నాయా. పెద్ద పెద్ద చెట్లకు ఇట్లా ఉన్నాయి. జర ముందు నీళ్ళు తాగిన పూత పూత వచ్చి కాత కాసిన చెట్లు.